భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులను నియమించాలంటూ జైనూర్ కొమరం భీం చౌరస్తా వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోగులు చాలా బాధలు పడుతున్నారని చెప్పారు. మందులు సరఫరా సరిగా లేకపోవడంతో వాటిని బయట కొనుక్కోవాల్సి వస్తోందన్నారు. కొమరం భీం జిల్లాను రాష్ట్ర మంత్రులు చిన్నచూపు చూస్తున్నారని ఆరోపించారు.
పునరుద్ధరించిన తర్వాత ఇక్కడ వాస్తవానికి వైద్యులు ఆరుగురు ఆరుగురు ఉండవలసి ఉండగా కేవలం ఒకరే పనిచేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు. స్టాఫ్ నర్సులు పద్నాలుగు మంది ఉండగా కేవలం ఐదుగురు మాత్రమే పనిచేస్తున్నారు. గత నాలుగు రోజుల నుండి కనీసం ఆసుపత్రిలో మాత్రలు లేని పరిస్థితి, గ్లూకోజ్ బాటిల్ లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను తీవ్ర తీవ్రంగా నిరసిస్తూ ఈ మండలంలో ఈ ఒకటే పెద్ద ఆసుపత్రి ఉంది. గత రెండు రోజుల క్రితం ఒకరు చాలా సీరియస్ వస్తే కనీసం అక్కడ డాక్టర్ లేని పరిస్థితి. ఒక డాక్టర్ ఉంటే మరి అనివార్య కారణం వల్ల సెలవుపై వెళ్తే ఎవరికి డాక్టర్ లేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి గర్భవతులను కూడా ఆదిలాబాద్ తీసుకెళ్లి తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రభుత్వం అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏం చేస్తున్నారో తెలుసు. గిరి బిడ్డలు ఇప్పుడు మంచం పట్టిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు జైనూర్, సిర్పూర్, లింగాపూర్ ఈ కుమ్రం జిల్లాలో చాలా మంది కూడా డెంగ్యూ ఇతర విష జ్వరాలతో బాధపడుతున్నా కనీసం అటువంటి చర్యలు చెప్పుకోవడం లేదు. వైద్య సదుపాయాలు కల్పించాలి, పూర్తి స్థాయిలో మరి పరీక్షలు చేయాలి. కానీ ప్రభుత్వం కేవలం ఢిల్లీకి పరిమితం అవుతున్నారు. యాక్టివ్గా ఉన్నటువంటి డాక్టర్ని వెంటనే వైద్య జిల్లా వైద్యక నియమించి ఖచ్చితంగా కుమ్రం జిల్లాలో పూర్తి స్థాయిలో వైద్యం అందించాలంటే ఇలాంటి పని చేయనటువంటి వైద్యకాన్ని వెంటనే బర్తరఫ్ చేయకపోతే మేము వైద్య శాఖ కార్యాలయం ముందు లక్ష మంది కాదు ఎంతమంది అయినా సరే ఈ జిల్లా వాళ్ళం మేము ధర్నా చేస్తాం. వాని.